హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mamata. Welcome to Mamatha's kitchen. ఈరోజు మన కిచెన్లో గోరు చిక్కుడుకాయలతో పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడూ గోరుచిక్కుడుకాయలతో కర్రీనే కాకుండా ఈ విధంగా పచ్చడి చేసుకొని చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఓసారి ట్రై చేసి చూడండి. అంతకంటే ముందు ఫస్ట్ టైం మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ ఈ కర్రీ వచ్చేసి ఓన్లీ రైస్లోకే కాదు, చపాతీ, దోశ ఎళ్ళకి తీసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలని తీసుకుంటున్నాను. ఈ పల్లీలు కొంచెం దోరగా వేగాలి. కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలను యాడ్ చేసుకుంటున్నాను. నేను తీసుకున్న హాఫ్ కేజీ గోకరకాయలకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు అనేవి సరిపోతాయి. ఇప్పుడు ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 1.5 స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చక్కగా కడిగి పెట్టుకున్న గోకరకాయలు ఉన్నాయి కదా, వీటిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలా ఫ్రై అవుతుండగా గోకరకాయలోకి సరిపడా ఒక 10 నుంచి 11 వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు కూడా బాగా వేగేలాగా కలయబెట్టుకుంటూ మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక 10 to 15 minutes వరకు ఉడికిద్దాం. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే గోకరకాయలు, పచ్చిమిర్చి అనేవి ఒక 50% వరకు కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం టమాటోస్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు సన్నగా తరిమి పెట్టుకున్న ఒక 3 నుంచి 4 టమాటోస్ అనేవి కరెక్ట్గా సరిపోతాయి. ఇది హాఫ్ కేజీ గోకరకాయలోకి 3 నుంచి 4 టమాటోస్ కరెక్ట్గా సరిపోతాయి. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీరని కాడలతో సహా ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని ఒక 5 నుంచి 6 వరకు ఆకుల్ని ఈ విధంగా వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఈ రుచికి సరిపడా అండ్ ఇవన్నీ కొంచెం తొందరగా కుక్ అవ్వడానికి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 to 15 minutes cook చేద్దాం. మంచిగా కుక్ అవుతాయి. తర్వాత మధ్య మధ్యలో మూత తీసి కలయబెట్టుకుంటూ ఈ విధంగా ఉడికించుకోవాలి. గోకరకాయలు, టమాటాలు ఇవన్నీ కూడా కలయబెట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత చూడండి, గోకరకాయలు, టమాటా అంతా కూడా బాగా చాలా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకొని మనం ముందుగా వేయించుకున్నాం కదా పల్లీలు, ధనియాలు, వాటిని వేసుకొని మెత్తగా గ్రైండ్ పౌడర్ లాగా పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకొని చల్లార పెట్టుకున్నాం కదా గోకరకాయ, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, వాటిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 10 నుంచి 11 వరకు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్రని, అలాగే కొంచెం రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఒకేసారి తిరగదు కాబట్టి మధ్య మధ్యలో ఆపుకుంటూ తిప్పుకుంటూ ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకున్న బాగోదండి, కొంచెం బరకగా కచ్చపచ్చగా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పోపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ని పోసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే శనగపప్పు, ఆవాలు, మినపప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి 4, కరివేపాకు 2 రెబ్బలు, ఎండుమిర్చి ఒక 2, చిటికెడు పసుపు యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అవ్వగానే మనం మిక్సీ పట్టుకున్న చిక్కుడు మిశ్రమం ఉంది కదా, దాన్ని ఇందులో యాడ్ చేసుకోవడమే. మనకి యాడ్ చేసుకోగానే గోరుచిక్కుడు పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. అసలు ఎంత బాగుంటుందో ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ అని మీరే కామెంట్ చేస్తారు, అంత బాగుంటుంది. ఇంకా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సో ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ చేస్తేనే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. And thanks for watching.